రాజకీయాలు ఎంత రసవత్తరంగా ఉన్నాయో అంత రచ్చగా కూడా ఉన్న నేపథ్యం. ఏంటి పరిస్థితి, ఎంతకాలం? ముఖ్యంగా rk roja గారి గురించి మనం మాట్లాడుకుంటే అది వేరే లెవెల్. ఆవిడ వేరే రకంగా ఆవిడ ఆలోచనలు ఉంటారు. ఆ హుషారు చూడండి, ఎంత యాక్టివ్గా కబడ్డీ ఆడతారు, క్రికెట్ ఆడతారు, డ్యాన్స్ చేస్తారు, మాటలు కూడా అలాగే మాట్లాడతారు. ఆటలే కాదండి, కొంతమందికి ఆటలు వస్తాయి, కొంతమందికి మాటలు వస్తాయి, కానీ అన్నీ వచ్చింది rk roja. ఇది టాకు. ఇప్పుడు ఎందుకు ఈ అంశం వస్తున్నదంటే, ఈవిడ సైలెంట్గా ఉంటే అసలు రాజకీయాలకి కిక్ ఉండదు, బాగా సైలెంట్ అయిపోయారని. కానీ ఆవిడ సైలెంట్ అయినట్టుగా నటిస్తున్నారు, ఆవిడేం సైలెంట్ అవ్వట్లేదు. వాయిస్లో సైలెంట్ ఉంది కానీ పనులు చేసుకోవడంలో మాత్రం సైలెంట్గా చేసుకుంటున్నారు. అది కూడా అని. ఏంటి రోజా గారు ఏంటి పనులు చేయించుకోవడం ఏంటి, ఏం చేస్తున్నారంటే, కూటమి ప్రభుత్వం కొంతమంది మంత్రులు ఆవిడికి పూర్తి స్థాయి అండదండలు ఇస్తున్నారట. ఏ పనికి వస్తే ఆ పని చక్కగా చేసి పెడుతున్నారట. మరి ఇది తెలిస్తే తెలుగు తమ్ముళ్ళు కానీ, అంటే నిజంగా జెండా మోసేవాళ్ళు, కష్టపడి పార్టీ కోసం అహర్నిశలు పనిచేసేవాళ్ళు, మిగతా వాళ్ళందరూ కాదులేండి, కొంతమంది నాయకులు ఉంటారు, వాళ్ళకి ఆ పార్టీ ఈ పార్టీ అనే భేదాలు ఏమి ఉండవు, ఏ పార్టీ అయినా సరే వాళ్ళ పార్టీ కింద చలామణి అవుతుంటారు. ఆ కోవకే చెందింది రోజా గారండి. మరి ఎందుకు ఈ వాయిస్ వస్తుంది, ఎవరా మంత్రి, ఏ పనికి వస్తే ఆ పని ఎందుకు చేస్తున్నారు అన్నది సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న టాపిక్. ఎందుకంటే రోజా గారు అనే అంశం ఎప్పుడూ వైరలే. ఆవిడ ఆట ఆడినా, ఆవిడ పాట పాటలాడినా, ఆవిడ మాట మాట్లాడినా, ఆవిడ అడుగేసినా, ఏం వేసినా సరే వైరల్ అవుతుంటారు. ఎందుకంటే ఆవిడంత యాక్టివ్, సుపరిచితురాలు కదా అందరికీ, మంచి హీరోయిన్ ఆవిడ, అగ్రనటి, అలాంటి వాళ్ళు ఫాలోయింగ్ ఎక్కువ ఉంటుంది. అందులోనే ఆవిడ అంత సెటైరికల్గా హుషారుగా ఉంటుంటారు కూడా. చాలా చాలా తక్కువ మంది కదండి మహిళల్లో ఈ రకమైన బ్రాండ్ రావడం అన్నది చాలా తక్కువ. అందులోని రోజా గారు అన్ని రకాలుగా స్పీడ్ ఈవిడ, అది ఇక్కడ. ఎందుకంటే ఆవిడతోటి ఆవిడ ఎవరినన్నా పొగడాలన్నా, ఎవరినన్నా తిట్టాలన్నా, బాధపడాలన్నా, నటించాలన్నా, జబర్దస్త్ షోలు చెయ్యాలన్నా, కామెడీ పండించాలన్నా, ట్రాజడీ పండించాలన్నా, ఏదన్నా సరే నవరసాలు రక్తి కట్టించే నటులు చాలా తక్కువ మంది ఉంటారు. రాజకీయంలో ఉండి ఈ రకంగా నవరసాలు పండించే వాళ్ళు ఇంకా తక్కువ ఉంటారు. కానీ ఈవిడ చాలా ఎక్కువ. అసలు విశాఖపట్నంలో, అంటే గతానికి వెళ్ళాల్సిన అవసరం వచ్చింది కాబట్టి ఆ టాపిక్ని ఇది, విశాఖపట్నంలో ఆ రోజు ఎయిర్పోర్ట్లో సీన్ జరగకపోతే కూటమి కలిసేదే కాదు, 90% లేదు ఏమో. ఆ తర్వాత మళ్ళీ ఏమన్నా ఇన్సిడెంట్ జరిగితే మనం చెప్పలేము, మనం ఏం జ్యోతిష్యులం కాదు కదా, ఇది దీనివల్ల జరిగింది దానివల్ల జరగలేదని చెప్పడానికి. కానీ ఆ సిచ్యువేషన్ అయితే మనం మాట్లాడుకోవాలి కదా. Pawan Kalyan గారిని ఎయిర్పోర్ట్ నుంచి అడ్డుకోకపోయినా, Pawan Kalyan గారి కాన్వాయ్ ఇబ్బంది పెట్టకపోయినా, జన సైనికుల్ని కొంతమంది ముఖ్య కార్యదర్శుల్ని అరెస్టులు చెయ్యకపోయినా, ఈవిడ ఎయిర్పోర్ట్లో ఆ టైంకి వెళ్ళకపోయినా, నోవాటెల్ హోటల్లో Pawan Kalyan గారిని హౌస్ అరెస్ట్ చేయకపోయినా, హౌస్ అరెస్ట్ మీన్స్ ఏంటంటే పోలీసులని కాదు కానీ హౌస్ బయట రానివ్వలేదు కదా, లాడ్జ్ నుంచి, ఆ హోటల్ నుంచి బయటికి రానివ్వలేదు, నోవాటెల్ హోటల్ నుంచి. ఇవి ఏవి జరగకపోయినా, ఒకవేళ Pawan Kalyan గారు ఆ రోజు విశాఖపట్నం వెళ్ళకపోయినా కూటమి అంత గట్టిపడేది కాదు. అంటే వీళ్ళు చేసిన పనులు కూటమి నెత్తి మీద పన్నీరు పోసారండి, పాలాభిషేకం చేసేసారు. లేకపోతే అంత త్వరగా అవ్వదు. ఆ ఇన్సిడెంట్ దగ్గర నుంచి వెంటనే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని కనడం, ఇంకా మన వల్ల కాదు, మేము ఇబ్బందులు పడుతున్నాం బాబు, పవన్ బాబు మీరు ఇబ్బందులు పడుతున్నారు, ఇప్పుడు అది నీ దాకా తాకింది, ఇప్పుడు దాకా మీ వీరమైన మహిళలు అలాగే జన సైనికులు వీళ్ళతోటే సరిపోయింది, ఇప్పుడు అలా కాకుండా డైరెక్ట్గా నీకే అటాక్ అయింది, నిన్నే అక్కడ పెట్టేశారు, బయటికి రానివ్వలేదు, మీ వాళ్ళ మీద అరెస్టులు చేశారు, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి అరెస్టులు చేశారండి. అదేదో పెద్ద దేశద్రోహంలాగా ఏదేదో అన్యాయం జరిగిపోయినట్టుగాని కార్యకర్తలని, నాయకుల్ని, సందీప్ వీళ్ళందరినీ చాలా ఇబ్బందులు పెట్టేశారు. చాలామంది నరకం అనిపించారు. నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి జైల్లో పెట్టించారు అకారణంగా. Pawan Kalyan గారు అంటుంటారు చూసారు, అకారణంగా నన్ను అన్నారని అకారణంగానే చేశారు. అప్పుడు ఆయనకి కాలింది. అది రోజా గారి పుణ్యమే అని చెప్పి చాలా పెద్ద ఎత్తున వైరల్ అయింది. ఎందుకంటే ఆవిడ ఎయిర్పోర్ట్లోకి వెళ్ళినప్పుడు ఏదో ఇలా ఫింగర్ చూపించారంటారు, చూపించలేదంటారు, సరే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు అంటారు, అయిపోయింది కదా, ఇంక దానికోసం ఇంక మరి ఏం మాట్లాడుకుంటాం. అక్కడ చూడండి ఎంత హుషారుగా ఉంటారు ఆవిడ, చిన్న పిల్లలాగా డ్యాన్స్లు వేస్తారు, కబడ్డీ ఆడతారు, క్రికెట్ ఆడతారు. ఎవరుంటారండి అంత చలాకీ? కానీ అది చూసారా, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా దగ్గరుండి బ్యాట్ ఎలా పట్టుకోవాలమ్మా అని నేర్పిస్తున్నారు. అంటే ఆవిడ అంత దగ్గరగా ఉంటారన్నమాట ఒక పార్టీకి. ఇంతకుముందు టీడీపీలో కూడా అంత స్నేహంగా అంత యాక్టివ్గా ఉండేవారు. కాలక్రమేణా అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత వాళ్ళని తిడుతుంటారు. కానీ ఇది సారా మామూలు కదా, రాజకీయ పార్టీలో ఉన్నంతసేపు వీరుడు సూర్యుడు దేవుడు అంటారు. వచ్చిన దగ్గర నుంచి ఆడు ఎదవాడు, వేస్ట్ పిల్లగాడు, ఆడు పనికి మాలినోడు, ఆడు చెత్తోడు అంటారు. మరి అది ఇది ఉండదు కదా, నరాలు ఉండవు కదా నాలికలకి, ఎలాగైనా తిప్పియొచ్చు. కొంతకాలంగా సైలెంట్ అయిన రోజా, కానీ ఆవిడ సైలెంట్గా పనులు చేయించుకుంటున్నది కూటమితోటని. రోజా ఎందుకు మౌనం దాల్చారనే దానిపై పెద్ద చర్చ జరుగుతుంది. కేసులకు భయపడే ఆమె సైలెంట్ అయ్యారా, లేకపోతే పనులు ఎలాగైనా జరుగుతున్నాయి కదా, వచ్చే ఎన్నికల వరకు మనం ఎందుకు అనవసరంగా చేతి ఇది వదిలించుకోవడం, ఎలాగైనా సరే బయటకు వచ్చారంటే రాజకీయ నాయకుడికి వేలుకు వేలు ఖర్చు అవుతుందండి. ఎవరో ఒకరు పలకరిస్తారు, వాళ్ళ చేతిలో ఎంతో కొంత పెట్టాలి, ఏ కార్యక్రమానికి వెళ్ళినా ఎంతో కొంత చదివించుకోవాలి. అదే లేరనుకోండి, వేరే రాష్ట్రంలో మకం పెట్టేశారనుకోండి ఒక 2-3 సంవత్సరాలు, ఇంక ఎలక్షన్ దగ్గర ఉన్నప్పుడు ఇంక ఎలాగైనా తప్పదు, ఇంకప్పుడు ఇవన్నీ మర్చిపోతారు ప్రజలు కూడా. అదే కదా వాళ్ళ ధీమాలు కూడాని. ఒక ఓడిపోయిన వాళ్ళు 5 సంవత్సరాలు నియోజకవర్గాన్ని అంటి పెట్టుకుని మళ్ళీ గెలడానికి చూసే రాజకీయ నాయకులు ఎంతమంది ఉన్నారంటే ఇలా ఏళ్ళ మీద లెక్క పెట్టచ్చు. ఎవరు ఉండరేమో, ఎక్కడో ఒకరిద్దరు ఉంటారు. అందరూ కూడా ఎందుకులే మనకి కొన్నాళ్ళు రెస్ట్ తీసుకుందాం, 5 సంవత్సరాలు మనం చాలా కష్టపడిపోయాం కదా, మరి ఇప్పుడైనా సరే సేద తెరవకపోతే హెల్త్ పాడైపోద్ది అని చెప్పి కొంతమంది విదేశాలకు వెళ్తుంటారు, కొంతమంది పొరుగు రాష్ట్రాలకు వెళ్తారు. ఆ హెల్త్ కాపాడుకోవాలి కదండి. ఆరోగ్యం పాడైపోయింది అనుకోండి, ప్రజాసేవ ఎలా చేయగలరు పాపం వీళ్ళందరూని? ఏ పార్టీ వాళ్ళైనా సరే, వైఎస్ఆర్సీపీ అని కాదు, గతంలోనే ఇంతే. వాళ్ళు హెల్త్ కోసం వెళ్తుంటారు, వాళ్ళే వేరే ఏమి చేయడానికని ఏం కాదు. విహారయాత్రలకి వెళ్తుంటారు, నెల నెలలు ఉంటారు, పొరుగు రాష్ట్రంలో మకం పెడతారు. ఇప్పుడు హైదరాబాద్లో ఎంతమంది మకం లేరు వైఎస్ఆర్సీపీ వాళ్ళు? ఆల్మోస్ట్ హైదరాబాదే పట్టేశారు. కొంతమంది బెంగళూరు హైదరాబాద్ చాలా ఎక్కువ, ఎందుకంటే వీళ్ళు ఆస్తులన్నీ కూడా ఈ ప్రాంతాల్లోనే ఎక్కువ ఉంటాయి కాబట్టి హైదరాబాద్లో చాలామంది మకం ఉన్నారు. ఎందుకంటే హైదరాబాద్లో ఉండడానికి కూడా కారణం ఏంటంటే ఏపీ కంటే ఇక్కడ ఎండ కొద్దిగా తక్కువగా ఉంటుంది, దాని మీద వర్షాలు కూడా పడుతుంటాయి. మనం చూసారు ఈ మధ్యకాలంలోని కంటిన్యూ వర్షాలు పడ్డాయి, చల్లబడిపోయింది. అక్కడ మండిపోతున్నదండి. ఎంత హైయెస్ట్ డిగ్రీస్ 44, 45, 46 అంటున్నారు. ఇక్కడ అంత లేదు హైదరాబాద్ సిటీలో పాపం, అందుకని వస్తున్నారు విడిదికి. వీళ్ళేదో నియోజకవర్గం మీద కోపమనో ఇబ్బందనో అదేం కాదండి, ఆరోగ్యం కాపాడుకోవడానికి కాస్త చల్లగా ఉన్నది కాబట్టి ప్రజలకు సేవ చేసుకుండి 5 సంవత్సరాలు చేసిన సేవకి మరి వాళ్ళు ఈ రకంగా వాళ్ళకి అవకాశం ఇచ్చారు కాబట్టి రెస్ట్ తీసుకుంటుంది. ఎంతకాలం మనిషి కష్టపడతాడండి, మనం ఆలోచించాలి కదా. 5 సంవత్సరాలు కష్టపడ్డాక కొద్దిగా గ్యాప్ ఇచ్చారనుకోండి బాగుంటుంది, అంతేగాని కంటిన్యూగా మీరే కష్టపడండి అంటే ఇబ్బంది కదా. అందుకని అయ్యి ఉంటుంది, అందుకనే వాళ్ళు వచ్చేసారు. ఇక కేసులకు భయపడే ఆమె సైలెంట్ అయ్యిందా అని కొంతమంది అనుమానిస్తుంటే, కేసులు లేవు ఏమీ లేవు, ప్రశాంతంగా ఉన్నారు, ఇప్పుడు ఎవరు వచ్చి రోడ్డు చేతి డబ్బులు వదిలించుకుంటారు అని చెప్పి మరొకటి. వైసీపీ మౌత్ పీస్గా వ్యవహరించిన రోజా, ఇది అందరికీ తెలిసిన అంశమే. అసలు మామూలు మౌత్ ఆవిడది, కంచు గంట గన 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 గనలు ఆడించి ఇస్తుంది ఆవిడ మైకు ముందుకు వచ్చారంటే. ఇక వైసీపీలో ఫైర్ బ్రాండ్ రోజా ఎందుకు సైలెంట్ అయిపోయారు? ఎందుకు సైలెంట్ అయిపోయారు? నేను ముందే చెప్పాను, ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదా, ఎంతకాలం అని సేవ చేస్తారని. ఇక అరెస్టుల లిస్టులో పోసాని, వల్లభనేని వంశీ, పెద్దిరెడ్డి, కొడాలి నాని, పేర్ని నాని, రోజా పేర్లు లోకేష్ రెడ్ బుక్లో ఈ ఆర్డర్లో ఉన్నాయటండి. మరి అది నిజమో కాదో తెలుగుదేశం పార్టీ ముఖ్య శ్రేణుల నుంచి వస్తున్న వాయిస్, లేకపోతే బయటికి ఎందుకు వస్తుంది ఈ వార్త? ఈ వీటిలన్నింటిలోని రోజా, కొడాలి నాని మొదటి వరుసలో ఉన్నారండి. టాప్ ర్యాంకర్ వాళ్ళకి ఇచ్చేశారు ఫస్ట్ ఇల్లే అని. ఆయనకంటే కొడాలి నానికైతే హెల్త్ బాగాలేదు, ఆయన మళ్ళీ ఆరోగ్యంతో తిరిగి రావాలి, మళ్ళీ రాజకీయాల్లో ఉండాలి, ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు, కానీ మారాలి. మరి మారతారా మారరా అన్నది వచ్చిన తర్వాత తెలుస్తుంది. కానీ ఎత్తేయడం మాత్రం గ్యారంటీ అంటూ ప్రచారం. హెల్త్ బాగోలేనంత మాత్రాన్ని కొన్ని రోజులు ఉపేక్షిస్తారు తప్పించి ఎందుకు అరెస్టులు చేయకుండా వదులుతారన్నది. మరి అరెస్టుల భయమా, లేదా మనకు పనులు అవుతున్నాయి కదా ప్రశాంతంగా కొన్ని రోజులు ఉందామన్నదా అనేది ఇప్పుడు ఇది బాగా హాట్ టాపిక్. అయితే ఇప్పుడు రోజాను ఈ అంశాలు టెన్షన్ పెడుతున్నాయా? శ్యామల గారు వచ్చిన తర్వాత కూడా ఈయన కాస్త తగ్గారు అని, ఎందుకంటే అప్పటి వరకు కూడా ఈవిడే ఉండేది, వన్ మ్యాన్ షోలో ఉండేది ఈవిడ రోజా గారు. ఆవిడ ఆడింది ఆట, పాడింది పాట. కానీ శ్యామల గారు ఎక్కువ కనిపించడంతో ఏమైనా పోటీకి తీసుకొచ్చారా, నన్ను ఏమైనా తక్కువ చేస్తారని ఆవిడ చాలా సీరియస్ అయిపోతుందండి. అదొకటి ఉంది. అంత సైలెంట్గా ఉండి క్యారెక్టర్ ఏం కాదు ఆవిడ. తేడా వచ్చిందంటే ఇష్టం వచ్చిన దగ్గర అలాగే ఉంటారు, తేడా వచ్చిందంటే అంత సర్రం లెగుస్తారు, మామూలుగా కాదు, కోడితాచులాగా. సో ఆ టైప్లో కూడా ఆవిడకి అలకలు ఉంటాయి, ఇవన్నీ ఉన్నాయి. ఆల్రెడీ అలకలు ఇవన్నీ బుజ్జగింపులు అయిపోయినాయి అంటారు. మరి చూడాలి. అరెస్టు పక్కా అని ఫిక్స్ అవడంతో రాజీ బేరాలు స్టార్ట్ చేశారా? ఇది చాలా కీలకమైన మాట. అరెస్టు ఫిక్స్ అని చెప్పి రాజీ మార్గాలు ఏమైనా అన్వేషిస్తున్నారా? విజయవాడలో క్యాబినెట్ మంత్రితో రహస్యంగా రోజా గారు సమావేశం అయ్యారు కొన్ని రాజకీయ అంశాల మీద. ఇది ఇప్పుడు వైరల్ అవుతున్న అంశం. ఇప్పుడు ఈ టాపిక్ అంతా ఎందుకు తీసుకురావాల్సి వచ్చిందంటే ఈ పాయింట్ గురించే దీన్ని బయటికి తీసుకురావాల్సి వచ్చింది. విజయవాడలో క్యాబినెట్ మంత్రితో రోజా గారు రహస్యంగా భేటీ అయ్యారు, కొన్ని రాజకీయ అంశాలు చర్చించారు. ఆ అంశాల్లో ఒకటి అరెస్టు చెయ్యొద్దనో లేకపోతే అరెస్టుల నుంచి ఏ రకంగా పక్కకి రావాలన్నది ఒకటి చర్చించారని, మరొకటి తనకేమైనా పనులుంటే అవి చేసి సైలెంట్గా నాదని కాకుండా ఇంకొకరితో ఇంకొకరిదని అని చెప్పి పనులు చేయించుకోవడం, ఈ రెండు కీలకంగా ఉన్నారని. మరి ఆ మంత్రి గారు ఎవరు? ఒకవేళ ఆయన అలా చేస్తే అది సీఎం గారి దాకా వెళ్ళలేదా? మంత్రి అంటే ఏ మంత్రి? జనసేనకు సంబంధించిన వాళ్ళ, బీజేపీకి సంబంధించిన వాళ్ళ, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళ? అందుకనే కూటమి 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 అంటున్నాం. మనకు పూర్తిగా వివరం తెలియకుండా అందులోకి వెళ్ళి ఎవరినో మనం ఈ రకంగా మాట్లాడడం అన్నది కరెక్ట్ కాదు. కాబట్టి వచ్చిన వార్తలను బేస్ చేసుకుని మాత్రమే ఈ పాయింట్స్ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాను. ఇక అరెస్టుకు భయపడి మంత్రితో సీక్రెట్ మంతనాలు జరిపారన్నది విపరీతంగా వినిపిస్తున్న వాయిస్.
మరొక అంశం ఏంటంటే రాయలసీమకు చెందిన మినిస్టర్తో సమావేశమయ్యారంటూ ప్రచారం. ఇక్కడతో ఆగలేదు. రాయలసీమ నగరి ఆవిడ ఆ ప్రాంతం నుంచే ఉన్నారు. రాయలసీమ నుంచే ఆవిడ గెలిచారు, ఇప్పుడు వరకు కూడా మంత్రి కూడా అయ్యారు. మరి వాళ్ళతో సత్సంబంధాలు ఉన్నాయి. గతంలో ఈవిడ మంత్రిగా ఉన్నప్పుడు కూడా వాళ్ళు పనులు చేసేవారు. ఇచ్చిపుచ్చుకోవడమే కదండి రాజకీయం అంటేని. మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తావు, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు, అవకాశం వచ్చినప్పుడు అదే టైప్ ఉంటుంది. ఇక గతంలో రోజా మంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు లోకేష్పై పరుష పదజాలాలు ఎంత బాగా దారుణంగా మాట్లాడారో వేరే చెప్పాల్సిన అవసరం. ఆ కేసులన్నీ మాత్రం బిగించారు. కానీ ఆ కేసుల నుంచి ఎట్టి పరిస్థితుల్లోని అరెస్ట్ వరకు వెళ్లకుండా నన్ను సేవ్ చేయండి అని చెప్పి ఈవిడ మంతనాలు జరిపినట్టు, దానికి సంబంధించి పెద్ద ఎత్తునే చేతులు మారినట్టు కూడా చిల్లర. ఎందుకంటే సామాన్యంగా ఉండదు కదండి మినిస్టర్ గారు అంటేనే. ఏదో చిన్నదనుకోండి, ఏదో తూతు మంత్రంగా పోతుంది. ఆ లెవెల్కి వెళ్ళారంటే చాలా పెద్ద ఎత్తున అయిందని. మరి ఇందులో వాస్తవాలు ఏంటి? నిజంగా ఇది ప్రచారంలో ఉన్న అంశమా? నిజంగా మంత్రి గారు ఆ రకంగా చేశారా? చేస్తే అది పెద్దల దాకా వెళ్ళలేదా? వెళ్ళినా పట్టించుకోలేదా? రాజకీయాలు ఇవన్నీ సహజమేలే, ఏముందిలే, మళ్ళీ రేపు ఎప్పుడన్నా వాళ్ళు వచ్చారంటే మనం కూడా ఆ హెల్ప్లు తీసుకుంటుంటాం కదా, మనం ఫ్రెండ్షిప్గా వెళ్ళిపోవాలి. కానీ ఈ రకంగా గొడవలు పెట్టుకుంటూ వెళ్తే ఎలా ఉంటుంది? అన్నీ ఒకేలా ఉండవు కదా, రేపు ఎప్పుడన్నా వాళ్ళు వచ్చినప్పుడు ప్రాబ్లం వస్తుంది కదా అని చూసి చూడనట్టుగా వదిలేస్తున్నారా? చాలామందిలో ఉన్న అనుమానాలండి. ఒక రోజా గారి గురించి అని కాదు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా కూటమి నుంచి కొన్ని పనులు చేయించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. లేరని ఎవరైనా గుండెల మీద చేసి చెప్పగలరా? ఎన్ని గొడవలు అవని ఏమవని అండి, ఆ నియోజకవర్గంలో వాళ్ళకున్న కాంటాక్ట్స్, వాళ్ళకున్న అండర్స్టాండింగ్స్ తోటి ఎవరి పనులు వాళ్ళు చేయించుకునేవారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా చాలామంది పనులు చేయించుకుంటున్నారని, పేర్ని నాని గారు ఆ రకంగానే చేయించుకుంటున్నారని, అందుకనే అరెస్టులు లేవని, కొడాలి నాని గారు ఇప్పటి వరకు ఉండకపోవడానికి కారణం కూడా అదే అని, నెక్స్ట్ రోజా గారని, లేకపోతే ఎవరు జోగి రమేష్ గారని, వల్లభనేని వంశీ ఆల్రెడీ వెళ్ళిపోయాడు కాబట్టి ఇంక దాని గురించి అనడానికి లేదు. సో జోగి రమేష్, వెల్లంపల్లి శ్రీనివాసు వీళ్ళందరూ ఉన్నారు కదా. మరి వాళ్ళందరూ ఇంతకుముందు ఇష్టం వచ్చినట్లుగా కూటమిలో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని, Pawan Kalyan గారిని, లోకేష్ గారిని డైరెక్ట్గా అటాక్ చేసిన వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. ఆ విజయవాడ అయిన, విశాఖపట్నం అయిన గుడివాడ అమర్నాథ్ అని, నెక్స్ట్ ఆ నెల్లూరు అనిల్ అని ఎంతమంది లేరు, చాలామంది ఉన్నారు. అసలు Pawan Kalyan గారిని అయితే డైరెక్ట్గా పచ్చిగా, డైరెక్ట్గా కంటే పచ్చిగా మాట్లాడిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మరి వాళ్ళందరి మీద ఎందుకు కేసులు లేవు అంటే మరి ఎవరో కాపాడుతున్నారు, ఏదో అభయహస్తం ఉన్నది, ఏదో ఆపన్నహస్తం ఉంది, ఏదో గొడుగు ఉంది, ఖచ్చితంగా షెల్టర్ ఉన్నది. షెల్టర్ లేకపోతే ఎందుకు ఇవన్నీ వస్తాయని అనుమానాలు నివృత్తి చేయాలంటే ఇదిగో మన ద్వారపూడి గారు లాంటి వాళ్ళని, సవాలు విసిరిన వాళ్ళని, నీ అంపేరు కూలగొడతావు అన్న వాళ్ళని, అలాంటి వాళ్ళని ఒక్కసారిగా నిజంగా తప్పులుంటే అరెస్ట్ చేయాలి. లేదు అంటే ఏమంటారు, ఆహా ఏదోలే ఓట్ల కోసం ఈ రకంగా అడిగారని చెప్పి ప్రజల్లో నెగిటివ్ అయిపోతున్నది. మరి వాళ్ళకి వీళ్ళ దాకా వెళ్తున్నదో లేదో. ఇక గతంలో రోజా మంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు, లోకేష్, పవన్ని పరుష పదజాలం. అసెంబ్లీలో బాబు ఆయన సతీమణి, లోకేష్ ఆయన భార్యపై తీవ్ర విమర్శలు. రోజా అసలు మామూలుగా విమర్శలు చేశారండి. ఇక రోజాను మంత్రి ఇంటికి ఆహ్వానించడంపై టీడీపీ ఆగ్రహం అట. మరి ఇది ఏ మంత్రి, ఎందుకు ఆహ్వానించారు అంటే ఏమన్నా స్నేహాలు ఉంటే ఉండొచ్చు. వాళ్ళు వీళ్ళింటికి వెళ్ళకూడదు, వీళ్ళ కాకి వాళ్ళ ఇంటి మీద వాలకూడదు, వాళ్ళ కాకి వీళ్ళింటి మీద వాలకూడదు అన్నది ఇది ఏదో యమగోళ సినిమా ఏం కాదు. పాతకాలంలో యమగోళ సినిమాలు అలాగే ఉంటుంది. నేను ఎప్పుడూ మొన్న ఒక వీడియోలు చూశాను. ఆ ఇంటి మీద కాకి ఇంటి మీదకి వచ్చిందని చెప్పి రావు గోపాలరావు దాన్ని కాల్చేస్తాడు. కాకి వస్తేని, ఆ కాకి ఎందుకు వచ్చింది నా ఇంటి మీదకని. ఆ సినిమాల్లో బాగానే ఉంటుంది, చూడడానికి సీన్ బాగానే ఉంటుంది, కానీ మనుషులు అలా ఉండలేరు కదా. ఆ ఇంటికి ఇల్లు వీళ్ళింటికి వాళ్ళు రాకుండా ఎలా ఉంటారండి? ఆ రకంగా వెళ్తే పర్వాలేదు, ఏదో బంధుత్వమో స్నేహమో అని రాజకీయ పార్టీ రాజకీయాలన్నీ కూడా పక్కన పెట్టేసి, కానీ పనులు చేయించుకోవడానికి, మంతనాలు జరపడానికి, సేఫ్ జోన్కి వెళ్ళడానికి చేస్తే కార్యకర్తలు మండిపోతారు, మామూలుగా మంటరు. ఎందుకంటే వాళ్ళు పడిన కష్టాలు అలాంటివి, ఏ పార్టీ వాళ్ళన్నా సరేని. సంవత్సరాలు సంవత్సరాలు వాళ్ళు ఏమీ ఆశించకుండా మీ జెండాలు మోసి, మీ వెనకాతలు చెమటలు కక్కించి, వాళ్ళకు ఉన్నది కొంతమంది పోగొట్టుకుని ఏదో జరుగుతుందని, ఏదో పదవి వస్తుందనో, ఏదో పనులు జరుగుతాయని, అవి జరిగిన వాళ్ళకి బాగానే ఉంటుంది, సాగుతుంది. జరగనోడి పరిస్థితి ఏంటి? రోడ్డును పడిపోయిన వాళ్ళు ఎంతమంది లేదు రాజకీయ పరంగా, కొన్ని వేల మంది ఉన్నారు. ఈ రాజకీయ దురదతోటి, ఏదో జరుగుతుందని ఆశతోటి సర్వం కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు తెలిసిన వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు నా జర్నలిజంలోని. చాలామంది పాపరైపోయారు. బిఎండబ్ల్యూలో తిరిగే వాళ్ళు మారుతి కారుకు వచ్చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఏం చేస్తారు దాని మీద? ఇక రోజాపై కూడా ఒక పక్క రోజాను మంత్రి ఇంటికి ఆహ్వానించడంపై టీడీపీ ఆగ్రహం వ్యక్తం చేస్తే, రోజాపై మండిపడుతున్న వైసీపీ నేతలు మీరు ఎలాగ వాళ్ళ ఇంటికి వెళ్తారని అటు ఇటు కూడా చురకలు అవుతున్నాయి. కానీ ఇది ఏంటి అన్నది పూర్తిగా వివరాలు అయితే బయటికి రానివ్వట్లేదు, చాలా గోప్యంగా ఉంచుతున్నారు. సోషల్ మీడియా మాత్రమే చక్కర్లు కొడుతున్నాయి ఇవి. ఇక కేసులపై పోరాడుతున్న మాజీ మంత్రులు ఈవిడితో పాటు కేసులపై పోరాడుతూనే ఉన్నారు. కేసుల కోసం రోజా సరెండర్ అవడంపై వైసీపీ కార్యకర్తల ఆగ్రహం. మరి ఈవిడ సరెండర్ అయిపోయింది అని చెప్పి టాక్ రావడం, మీరు ఎలా సరెండర్ అయిపోతారు, మీకోసం మేము ఇన్ని పాటలు పడి ఇన్ని కేసులు పెట్టించుకుంటో లేకపోతే ఇన్ని ఇబ్బందులు పడో ఇన్ని సంవత్సరాలు మిమ్మల్ని మోసి ఈరోజు మీరు ఓడిపోయేసరికల్లా 5 సంవత్సరాలు మీరు ఎలాగైనా చూడలేదు మమ్మల్ని. 5 సంవత్సరాలు మీరు పదవులు మీరు అనుభవించారు, మీరు సుఖంగా ఉన్నారు, అప్పుడు కష్టాలు మాకే, మా చేతి చమురే పోగొట్టుకున్నాము. ఈరోజు మళ్ళీ ఓడిపోయిన తర్వాత మేము కష్టాల్లో ఉంటే ఇప్పుడు మమ్మల్ని ఆదుకోకపోయినా పర్లేదు తప్పించి మీరెళ్ళి ఎవరితోటో మంతనాలు జరిపి మన ప్రత్యర్థులతోటి మీరు దాసోహం అంటే క్షమించేది లేదు అని చెప్పి తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక కేసుల నుంచి తప్పించుకేందుకు తెర వెనుక రోజా రాజకీయంపై పొలిటికల్ సర్కిల్స్లో హాట్ హాట్గా మారుతున్న అంశం. ఒకటి కేసుల, మరొకటి పనుల, రెండు చేసే సామర్థ్యం ఉన్న నేత ఎవరు? రాయలసీమనే ఎందుకు టార్గెట్ చేశారు? మరి రాయలసీమలో ఉన్న ఆ ముఖ్య నేత ఎవరు? తెలుగుదేశం పార్టీ ఇది చూస్తా ఊరుకుంటుందా? Pawan Kalyan గారు కూడా చూస్తా ఊరుకుంటున్నారా? ఎందుకంటే రోజా గారు Pawan Kalyan గారిని అసలు తీసి పడేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఆయన కూడా అగ్రనటుడు, ఈవిడికంటే గొప్ప నటుడు, ఈవిడికంటే సూపర్ స్టారు, పవర్ స్టారు, వాళ్ళ అన్నగారు ఇంకా అదొక మెగా. అలాంటి ఫ్యామిలీ నుంచి వచ్చిన ఆయన రాజకీయాల్లోకి వచ్చినంత మాత్రాన, ఒకసారి గెలకపోయినంత మాత్రాన, ఆయన పోటీ చేసింది ఎప్పుడంటే ఒకసారే కదా. 14 చెయ్యే చేయలేదు, 19 రెండు చోట్ల పోటీ చేశారు. సరే ఓడిపోయారు, పోటీ అయితే ఒక చోటే కదా, ప్లేస్లు అయితే రెండు. కానీ ఏమి 10 సార్లు అతను ఓడిపోయాడు? ఎవరు ఓడిపోలేదు? ఎవరు ఓడిపోరు? అది పెద్ద ఏమన్నా చాలా కష్టమా జీవితంలో? ఎక్కడా జరగందా? గొప్ప గొప్ప వాళ్ళు ఓడిపోయారు, అంబేద్కర్ లాంటి వాళ్ళు ఓడిపోయారని చెప్పి మనం మాట్లాడుకుంటుంటాం. ఎంతోమంది మహానుభావులు అనుకున్న వాళ్ళు కూడాని. ఏముంది, ఎన్టీ రామారావు గారు ఒక పక్క దగ్గర ఓడిపోతే ఒక పక్క గెలిచేవారు. ఏమైంది అది? ఇందిరాగాంధీ ఓడిపోయిన సందర్భం లేదా? వాళ్ళు రాజకీయ నాయకులు కదా, ఓడిపోతే ఇంకెందుకు పనికిరారా? అది కాదు కదా. మరీ వ్యక్తిత్వ హననం చేసి మనిషిని రెచ్చగొ ఈరోజు ఏమైంది పరిస్థితి? మీరు తీసుకున్న గొయ్యే కదా అది, ఎవ్వరూ తీయలేదండి. వైఎస్ఆర్సీపీకి వాళ్ళు తీసుకున్న గోతులో వాళ్ళే పడ్డారు. అనవసరమైన మాటలు, అనవసరమైన చేతలు, అనవసరమైన పేలుడు. ఆ పేలుడు వీళ్ళు కొంప ముంచింది. కొంప ముంచడం ఏంటి? మొత్తం లేపేసింది పునాదులతో సహాని ఆ బాంబు. ఈ బూతుల బాంబులు, నచ్చినట్ల బూతులు, ఎవరికి నచ్చినట్టు వాడు విచ్చల విడిగా. ఈరోజు పతనమే కదా అయ్యింది. మళ్ళీ ఓకే 29కి మీకు లెగుస్తామంటున్నారు. ఏమో ఏమవుతుంది ఎవడో తెలుసు. ఈరోజు ఉన్నది అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. అవ్వకపోతే ఇంక రాజకీయాలు గుడ్ బై చెప్పేయడమే. ఇప్పుడు అదే పరిస్థితుల్లో రోజా కూడా ఉన్నారని, ఎందుకంటే ఆవిడ అక్కడ ఉండట్లేదు, ఎక్కువగా హైదరాబాద్లోనే చెన్నైలోనే ఉంటున్నారని, నగర్లో అయితే ఎక్కడ కనిపించట్లేదని. ఇంతకుముందు టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం చాలా ఎక్కువ వెళ్ళేవారు, కానీ ఇప్పుడు అది కూడా తగ్గించేశారని. ఇంకేముంటుందండి ఇప్పుడు వెళ్తే మళ్ళీ ఏమంటారో, ఏమవుతుందో ఏంటో, అక్కడ అప్పుడున్నంత సఫారీలు జరుగుతాయో జరగవో, 40 మందిని, 50 మందిని, 100 మందిని ఆవిడతో పాటు పంపిస్తారో పంపించలేరు, ఇవన్నీ అవమానాలు కదా. ఓటమి అయిపోతాయి. గెలిచినంతకాలం బాగానే ఉంటుంది, బండి పరిగెత్తినంత కాలం బ్రహ్మాండంగా ఉంటుందండి. మనం కార్ డ్రైవ్ చేసుకుని వెళ్తున్నాం అనుకోండి, అది రన్నింగ్లో ఉన్నంతకాలం అదిరిపోద్ది. ఎక్సలేటర్ ఇవ్వచ్చు, గేరు మార్చొచ్చు, బ్రేకులు వేయచ్చు, టర్నింగ్లు కొట్టొచ్చు, స్కిడ్ చేయొచ్చు, ఎన్నైనా చేయొచ్చు, ఎన్ని సిన్లన్నా చేయొచ్చు. ఒక్కసారి అది బ్రేక్ డౌన్ అయిందనుకోండి, దాన్ని పక్కన పెట్టడం, తోయడానికి కూడా మన వల్ల కాదు, అయిపోయింది. ఇంకా మళ్ళీ రిపేర్ అయ్యి ఎప్పుడుకో. రాజకీయాలు కూడా అంతే, పరిగెత్తినంత కాలం బాగానే పరిగెడుతుంది. ఒక్కసారిగా అది బ్రేక్ అయ్యి కానీ అవుట్ అయితే ఆ ఫీల్డ్ నుంచి మళ్ళీ అది తెచ్చుకోవడానికి నానా యాతన పడాలి, నానా ఇబ్బందులు పడాలి, ఎంత నరకం అనిపించాలో. అప్పుడు దాకా పోయిన నోళ్ళన్నీ తిడుతుంటాయి, ఎవడో మనల్ని పట్టించుకోడు, మన వైపు కన్నెత్తి చూడరు, మనల్ని చూసినా చూడనట్టు పక్క నుంచి పోతారు. ఎన్ని అవమానాలు పడాలి, ఎంత రాజభోగం అనుభవించిన రాజకీయ నాయకులు ఓడిపోయి ఇంట్లో ఉన్నప్పుడు కన్నెత్తి చూడడం వాళ్ళు ఆయనతో ఎన్నో పనులు చేయించుకుండి బాబు సారు అయ్యా అని ఓ అంబరాన్ని ఎక్కించిన వాళ్ళందరూ కూడా టప్పమని కిందన పడేస్తారు. లైక్ కారు డ్రైవ్ ఏదైనా సరే డ్రైవింగ్ రన్నింగ్లో ఉన్నంత సాపు అదిరిపోద్ది, మనకు నచ్చింది చేయొచ్చు. దాంతో నువ్వు స్పీడ్ వెళ్తావా, 80 వెళ్తావా, 100 వెళ్తావా, 60 వెళ్తావా, నీకు నచ్చిన చోట ఆగుతావా, టిఫిన్ చేస్తావా, భోజనం చేస్తావా, లేకపోతే ఏసీ పెంచుకుంటావా, ఏసీ తగ్గించుకుంటావా, ఆ మూలకి వెళ్తావా, ఈ మూలకి వెళ్తావా, ఆ టర్నింగ్లు కొడతావా, ఈ టర్నింగ్లు కొడతావా, సేఫ్గా డ్రైవ్ చేసుకుంటే హ్యాపీగా వెళ్ళొచ్చు. ఒకసారి బ్రేక్ డౌన్ అయితే పరిస్థితి ఏంటి, ఏం చేస్తారు ఇంక? దాన్ని మొత్తం మార్చాలి ఇంజిన్తో సహాని. అది మార్చాలంటే వెంటనే అవ్వదు, ఇమీడియట్గా అయ్యేది కాదు. అది టైర్లో గాలి కాదు కదా, ఇది పెట్టి ఒక నిమిషంలో టెంపరేచర్ ఇచ్చేసి పొమ్మనడానికి. Break down, political break down అయ్యిందంటే చాలా కష్టం మళ్ళీ నెట్టుకు రావడానికి. సో అలాంటి పరిస్థితుల్లో కొట్టిమిట్టాడుతున్న రోజా సెల్వమణి గారు, మరి ఆవిడ ఎక్కడున్నారు, ఆచూకీ లభించట్లేదని కొంతమంది అంటారు, భలే పనులు చేయించుకుంటున్నదిలే ఆవిడకి ఏం పోయిందని కొంతమంది అంటారు. ఒకసారి ఆవిడ వస్తే చాలా కాలం అయింది, ఆవిడ మాటలు వినాలి, ఎన్ని రోజులైందో రోజా గారి మాటలు విని. మళ్ళీ ఆ ఫైర్ బ్రాండ్ మౌత్ పీస్ లాగా వైసీపీకి కష్టకాలంలో ఉన్నది కాబట్టి ఉంటే బాగుందని చెప్పి వాళ్ళ అభిమానులు కోరుకుంటున్నారు. మీకేం పోయింది, మీరు బాగానే చెప్తారు, రమ్మంటారు, మాట్లాడమంటారు, నా నోరు ఏమో తిన్నంగా ఉండదు, నేను ఏదైనా మాట్లాడేశానంటే నన్ను ఎత్తేస్తారు, మీరు బాగానే ఉంటారు. టైం బాగాలేనప్పుడు సైలెంట్గా ఉండడం మంచిది. పవర్ పోయిందనుకోండి ఇంట్లోని, కరెంట్ లేదు, అంతా చీకటి అయినప్పుడు కాసేపు కూర్చోవడం మంచిది కరెంట్ వచ్చినంత వరకు. లేదు నేను తిరుగుతానంటే దేన్నో గుద్దుకుంటాం, ఎక్కడో బొక్క పడుతుంది, లేకపోతే ఎక్కడో బొబ్బు కడుతుంది. రాజకీయ నాయకుడి పరిస్థితి కూడా అదే. ఇప్పుడు ఎంత సైలెంట్గా కూల్గా కాముగా ఉంటే అంత మంచిది. లేదు గతంలోలాగే నేను మాట్లాడతాను, నేను పేల్తాను అనుకోండి, ఏం చేస్తారు?
అది ఆవిడకి బాగా తెలుసు రోజా గారికి. సైలెంట్గా అయ్యారంటే వాళ్ళు సైలెంట్ అయిపోయారు, మారిపోయారు, అన్నీ మార్చేసుకున్నారు, ఇంకేమీ లేదని కాదండి అక్కడ అర్థం. ఆ సైలెంట్లో టైం వచ్చినప్పుడు వైలెంట్ చూపిస్తారు, అప్పుడు వేరే రకంగా ఉంటుంది. రాజకీయ నాయకులు వాళ్ళ నీతి అది అద్భుతంగా చేస్తుంటారు వాళ్ళు, వాళ్ళ ఆలోచన సరళి. అంత తక్కువగా రోజా గారిని అంచనా వేయొద్దు. పనులు ప్రశాంతంగా జరుగుతున్నప్పుడు బయటకు వచ్చి ఏం చేయాలి? ఎండ ఎక్కువగా ఉన్నదనుకోండి, మనకి ఏమీ పని లేదు, ఏం చేస్తామండి? ఇంట్లో కూర్చుంటాం. ఏమీ పని లేకపోతే వాకింగ్ చేస్తామా ఆ టైంలోని? చేయం కదా. ఇది అంతే. ఇప్పుడు పని ఏమీ లేదు, బయటకు వచ్చి మనం చక్కబెట్టేవేమి కార్యక్రమాలు లేవు, ఇంట్లో కూర్చున్నా మనకు పని అవుతుంది, ఓ ఫోన్ కాల్ చేసుకుంటాం, పని చేసుకుంటాం, ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటాం. సేమ్ అదే రోజా గారు కూడా చేస్తున్నారు. తక్కువ అంచనా వేయకండి రోజా గారిని అంటున్నారు.